భారతదేశ ప్రతిష్టను ప్రపంచం ముందు దిగజార్చడానికి ఎంతటి నీచపు పనినైనా ఒడిగట్టగలమని కొందరు రుజువు చేస్తున్నారు. ఇటీవల కాలంలో వరుసగా రైల్వే ట్రాకుల మీద రాళ్లు పెట్టడం, పెద్ద పెద్ద బండలు వేయడం, ట్రాకుల్ని పగలగొట్టడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. ఒకటి రెండు సందర్భాల్లో రైళ్లు పట్టాలు కూడా తప్పాయి, కొన్ని ప్రాణాలు కూడా పోయాయి. గత వారం రెండు పెద్ద సంఘటనలు జరిగాయి. ఉత్తరప్రదేశ్లో రైల్వే ట్రాక్ మీద ఏకంగా ఒక పూర్తిగా నిండిన సిలిండర్నే ఉంచారు. ఆ సిలిండరు రైలు ఢీకొంటే అది పేలితే ఆ పూర్తి పెద్ద భారీ యాక్సిడెంట్ జరగాలి, తద్వారా భారత ప్రతిష్టను దిగజార్చాలి అన్నది పన్నాగం. అటుపిమ్మట రాజస్థాన్లో 70 కిలోల బరువున్న సిమెంట్ దిమ్మెలు ఉంచారు. ఆ సిమెంట్ దిమ్మలను ఆ దిశగా వెళ్తున్న ఒక గూడ్స్ ట్రైన్ డ్రైవరు సరిగ్గా గమనించి దాన్ని ఆపివేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఇదంతా ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? ఈ సంఘటనలన్నీ కూడా ఎన్నికల్లో మూడవసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత ఎక్కువ కావడం ఏమిటి? ఏం చేయదలుచుకున్నారు? గతంలో ఒడిశాలో జరిగిన రైలు ప్రమాదం కానీ, అటు పిమ్మట అస్సాంలో జరిగిన భారీ రైలు ప్రమాదం వెనుక కారణాలను ఆ రోజు ఆ సిగ్నలింగ్ వ్యవస్థ ఫెయిల్ అయిందన్న నెపంతో నెట్టివేశారు. కానీ ఇప్పుడు వరుసగా, ఇది ఒక రోజు కాదు, ఉత్తరప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు వరుసగా జరుగుతున్నాయి. ఇటీవల మన జార్ఖండ్ లోనూ ఇటువంటి సంఘటనలు మనం చూసాం, ఛత్తీస్గఢ్ లో చూస్తున్నాం. వరుసగా పలు రాష్ట్రాలలో ఎక్కడైతే ఈ బీజేపీ ఏతర అధికార పక్షాలు ఉన్నాయో వాటితో పాటు కొన్ని ఇతరత్రా ప్రదేశాల్లో ఈ రైళ్లను డీరైల్ చేయడానికి, పెను ప్రమాదాలు సృష్టించడానికి పన్నాగం ప్రకారం ఒక కుట్ర జరుగుతోంది అనేది ఈరోజు భారతీయ రైల్వే అధికారులు ఆరోపిస్తున్న విషయం. ఎందుకంటే ఒక సంఘటన అంటే పోనీ ఏదో ఆకతాయిలు చేశారనుకోవచ్చు, ఇది ఒకటి కాదు, ఒకదాని తర్వాత ఒకటి 70 కిలోల రాయిని ట్రాక్ మీద ఉంచాలంటే అది ఒక్కడి వల్ల కాదు, ఇద్దరు ముగ్గురు కావాలి. అంటే కొందరు కలిసి ప్రణాళికాబద్ధంగా ఇటువంటి అపశృతులు దొల్లించడానికి ప్రయత్నిస్తున్నారనేది సుస్పష్టం. ఒకవేళ వాళ్ళు ఈ ప్రయత్నాల్లో సఫలమైతే ఎన్ని ప్రాణాలు పోయేవో. ఎందుకు ఇలా జరుగుతోంది అనేది ఈరోజు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. కేవలం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికే ఇదంతా చేస్తున్నారనేది ఇందులో ఇటీవల కాలంలో ఈ బెంగళూరులో రామేశ్వరం కెఫే నిందితుడిని పట్టుకున్న వేళ అతను వెల్లడించింది ఐసిస్ మద్దతుతో పనిచేస్తున్న కొన్ని స్లీపర్ సెల్స్ ఇటువంటి కార్యాలకు పాల్పడుతున్నాయనేది బెంగళూరు పోలీసులు, ఎన్ఐఏ కొంతమేర వెల్లడించింది. కానీ వెల్లడించినా కూడా అవి ఎన్ని ఉన్నాయి? ఎందుకంటే రైలు పట్టాలు కొన్ని వేల కిలోమీటర్లు ఉంటే ఆ వేల కిలోమీటర్లని గమనించడం 24 గంటలు అంత సాధ్యం కాదు. అటువంటి పరిస్థితుల్లో అది ఒక సాఫ్ట్ టార్గెట్ గా మారడం వల్ల, ఎందుకంటే పట్టుకోవడం చాలా కష్టం. ఈ రైల్వే లైన్లను 365 రోజులు 24 గంటలు పర్యవేక్షించడం కూడా కష్టమే, కాపలా కాయడము కష్టమే. కానీ ప్రమాదం జరిగితే వందల సంఖ్యలో ప్రజల ప్రాణాలు పోతాయి. అందుకే ఈ సాఫ్ట్ టార్గెట్ ను ఎంచుకుని తద్వారా ప్రజలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత తీసుకురావాలని, ఆ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని వీళ్లు పన్నుతున్న కుట్రలు ఖచ్చితంగా ఛేదించాల్సి ఉంది. వీరికి మద్దతుగా ఎవరు నిలిచినా, ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో రాజకీయ పక్షాలు ఇలాంటి జిహాదిస్టులకి మద్దతుగా నిలవడానికి సిద్ధంగా ఉన్నాయి, నిలుస్తున్నాయి కూడా. పార్లమెంటుపై దాడి జరిగిన అఫ్జల్ గురువును ఉరి తీయకూడదని వాదించిన కొన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీలకి రాహుల్ గాంధీ అనే ఒక పెద్ద మనిషి నేతృత్వం వహిస్తున్నాడు. అందుచేత ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు? ఈ రైళ్లు చూడండి ఏమైపోతుందో, భారతదేశం నాశనం అయిపోతుంది, రైళ్ల వ్యవస్థని పూర్తిగా ఇది చేసేస్తున్నారని ఊరంతా చెప్పి వస్తాడు ఆయన. అదే పనిగా లండను, ఇంగ్లాండు లేదా ఇంకొక అమెరికాలోని న్యూయార్కో, న్యూజెర్సీనో వెళ్ళి ఆయన ఇదే మాట్లాడి వస్తాడు. ఇదంతా కూడా భారత వ్యతిరేకత నేరేషన్ క్రియేట్ చేయడానికి జరుగుతున్న కుట్రగా భారతీయ రైల్వేలు, భారత ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి ప్రమాదాలను నివారించడానికి రైల్వే శాఖే కాదు, భారత ప్రజలు కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా జాగరూకతతో ఉండాలి. రైల్వే పట్టాలపై ఇలాంటి అవాంఛనీయ విషయాలను గమనించిన వెంటనే రైల్వే శాఖను అప్రమత్తం చేయాలి. తద్వారా వందలాది ప్రాణాలను కాపాడడానికి వీలవుతుంది. ఈ దిశగా ప్రతి పౌరుడు కార్యోన్ముఖుడు కావాలి. తన పరిధిలో తన దృష్టికి వచ్చిన ప్రతి అంశాన్ని గమనించి అధికారుల దృష్టికి తేవాలి. అప్పుడే ఇలాంటి కుట్రదారుల యొక్క కుట్రలను భగ్నం చేయగలుగుతాం.